అన్నిటినీ కూడా ఆయన వశంలో ఉంచుకుని మనకి ఎలాంటి కార్యం చేయాలో అలాంటి కార్యాలు చేస్తాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి ఎర్ర సముద్రం ఎదురొచ్చింది. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు కాబట్టి ఎర్ర సముద్రాన్ని ఏం చేశాడంటే పాయలుగా చేశాడు. అంత శక్తిమంతుడు మన దేవుడు. ఆయన్ని అందుకని హీబ్రూలో ఎల్ షద్దాయ్ అన్నారు. ఎల్ షద్దాయ్ అంటే సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది ఏమీ కూడా లేదు. శారా, నీ దేవుడైన యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? ఎందుకు నవ్వుతున్నావు నీవు? దేవుడు చెప్పినట్టుగానే అబ్రహాముకి వంద సంవత్సరాల వయసు వచ్చినప్పుడు, శారాకి స్త్రీ ధర్మం ఉడికిపోయినప్పుడు, మృతతుల్యమైన గర్భంలో నుండి దేవుడు ఒక నవ్వును బయటికి తీశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక నవ్వును బయటికి తీశాడు, ఒక ఇస్సాకును బయటికి తీశాడు. అయ్యో, ఇది వినువారందరూ నన్ను చూసి నవ్వుదురుగా, కానీ ఆ యొక్క పుట్టిన బిడ్డకి శారమ్మ ఏమని పేరు పెట్టిందంటే ఇస్సాకు అని పేరు పెట్టింది. ఇస్సాకు అనే మాటకు చిరునవ్వు అని అర్థం. దేవుడు చేసే కార్యాలకి మనకి అది అంతుపట్టదండి. ఇది దేవుడి వల్ల అవుద్దని ఏం చేస్తారంటే వదిలేస్తూ ఉంటారు. పిల్లారా, సహోదరి సహోదరులారా, సర్వశక్తుడు నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా కాదు, రెండంతలుగా చేస్తాడు ఆయన. నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువ చేస్తాడు. ఆనాడు మన పితరులకి ఎర్ర సముద్రం ఎదురొస్తే దాన్ని రెండు పాయలుగా చేశాడండి. యెరికో కోట వాళ్ళు ఎదురొస్తే వాటిని తొక్కేశాడు దేవుడు. అయ్యా ఆకలి అవుతుందయ్యా, పూరీల వర్షం కురిపించాడు. అయ్యా ఇదిగో పరలోకం మన్నా, కొత్తిమీర లాంటి ఆ పరలోక మన్నాను కురిపించాడు. ఈ కార్యాలన్నీ ఎవరి వల్ల అవుతాయి అంటే సర్వశక్తుడగు, మామూలు దేవుడు కాదండి. ఏ దేవుడమ్మా? సర్వశక్తుడగు దేవుడు మాత్రమే ఆకాశానికి ఆజ్ఞాపించగలుగుతాడు, పక్షులకు ఆజ్ఞాపిస్తాడు, సింహాలకు ఆజ్ఞాపిస్తాడు, ఆ జీవులన్నిటికీ తిమింగలానికి ఆజ్ఞాపిస్తాడు, భూమికి ఆజ్ఞాపిస్తాడు, నదులను ఆజ్ఞాపిస్తాడు. ఎందుకంటే is L Shaddai, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన నీకు నాకున్న దేవుడు రాయి రప్ప కాదండి. నీకు నాకున్న దేవుడు సజీవుడు, సర్వశక్తి గల దేవుడు. Praise the lord. ఆయన ఎలాంటి కార్యాలు చేస్తాడంటే మనుషులు చేయలేని కార్యాలన్నీ ఆయన మాత్రమే చేయగలుగుతాడు. అందుకనే ఆయన సర్వశక్తి గల దేవుడు కాబట్టి ఆయన మనం ప్రతిరోజు ఏం చేయాలి తెలుసా? బ్రతిమలాడుకోవాలి. అయ్యా అయ్యా ఈ కార్యాలు మనుషుల వల్ల కావయ్యా తండ్రి, ఈ కార్యాలు మనుషుల వల్ల కావయ్యా ప్రభువా, తండ్రి నాకు గొప్ప కార్యాలు చేయి ప్రభువా, నా బిడ్డలకు మంచి ఉద్యోగాలు దయచేయండి అయ్యా, నా బిడ్డలకు మంచి జాబులు దయచేయండి అయ్యా, నా బిడ్డలకు మంచి భవిష్యత్తు దయచేయండి అని దేవుణ్ణి ఏం చేయాలంటే బ్రతిమలాడుకోవాలి. ఒక తల్లిగా ఒక తండ్రిగా గోజాడాలి, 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 గోజాడాలండి.
ఏ ఇంటిలోనైతే ఆ బ్రతిమలాడే అనుభవం ఉంటుందో ఆ ఇంటిలో దీవెనల వర్షానికి ఏమాత్రం కూడా లోటు అనేది ఉండదు. ఫస్ట్ మన నివాస స్థలాలు వర్ధిల్లాలంటే మనం దేవుణ్ణి ఏం చేయాలంటే జాగ్రత్తగా వెతకాలి. రెండోది, మన నివాస స్థలాలు వర్ధిల్లాలంటే మనము సర్వశక్తులకు దేవుణ్ణి ఏం చేయాలంటే బ్రతిమలాడుకోవాలి. అమ్మా ఏం చేయాలి? బ్రతిమలాడుకోవాలి. దేవా దేవాన్ని గోజాడాలని. ఎప్పుడైతే అనుభవాలు ఉంటాయో మన నివాస స్థలాలు వర్ధిల్లుతాయి. ఇక మూడో విషయంలోకి వస్తే అక్కడ ఒక చక్కటి మాట చెప్తాడండి. ఆ ఆ యొక్క యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం నాలుగు వచనంలో ఒక చక్కటి మాట, నాలుగు ఐదు.